డస్టింగ్ చేయగానే ఫెస్టివల్ వస్తుందో లేదో కానీ ఫెస్టివల్ వస్తోందంటే మాత్రం డస్టింగ్ చేయాల్సిందే. ఆ మాత్రం హడావిడి లేకపోతే ఎవరికి మాత్రం ఏం అర్థమవుతుంది? ఈ థీమ్ జస్ట్ ఫెస్టివల్కి డస్టింగ్కి సంబంధించి మాత్రమే కాదండోయ్, సినిమాల రిలీజ్లకు, ప్రమోషన్లకు కూడా సంబంధించింది. ఇంతకీ మనం మాట్లాడుకోబోతున్న విషయం ఏంటో హింట్ అందిందిగా.
నాన్ స్టాప్గా సినిమాలు చేసేయడం కాదు, చేసిన సినిమాలు మనకున్న అన్ని మార్కెట్లలోనూ పర్ఫెక్ట్గా పోర్ట్రే అవుతున్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి ఈ తరం నాయికలు. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టే అలియా చాలా అలర్ట్గా ఉంటున్నారు. అలా లేకుంటే ఎక్కడో ఓ ఏరియాలో ఫేడౌట్ అయినట్టే ఉంటుంది కెరియర్. రీసెంట్గా రఘుతాత రిలీజ్ ఉన్నా తెలుగులో పెద్దగా ఈ సినిమాను పబ్లిసిటీ చేసుకోలేకపోయారు కీర్తి. కీర్తి సురేష్ చేసిన అదే తప్పు ఇప్పుడు నయనతార చేస్తున్నారనే మాటలు వినిపిస్తున్నాయి. చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నప్పటికీ నయన్ను తెలుగు ఆడియన్స్ బాగా మిస్ అవుతున్నారు. ఆమె చేసిన లేటెస్ట్ సినిమా టెస్ట్ కూడా డైరెక్ట్ రిలీజ్ కావడం లేదు. అది ఓటీటీలోనే విడుదల చేయాలని అనుకుంటున్నారంట. అసలే స్పోర్ట్స్ డ్రామా పక్కా ప్రమోషన్లతో రిలీజ్ చేసుకుంటే టాలీవుడ్లోనూ సూపర్ కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది. మరి నార్త్ హీరోయిన్ల మీద కూడా ఈ కంప్లైంట్ బాగానే ఉంది. రీసెంట్గా క్రూ సినిమా చేశారు ముగ్గురు హీరోయిన్లు. కృతి సనన్, టబుకు తెలుగులో మంచి మార్కెట్ ఉన్నా ఎందుకో దాన్ని క్యాష్ చేసుకోలేకపోయారనే మాటలు బాగా వినిపించాయి. త్వరలో రిలీజ్ అయ్యే దోపత్తి విషయంలోనూ సేమ్ కంప్లైంట్ కనిపిస్తోంది. స్త్రీ 2 1000 కోట్లు ఎందుకు టచ్ చేయలేకపోయిందని ఫీల్ అయిన మూవీ లవర్స్ ఎక్కువ. ఆ సినిమాకున్న క్రేజ్ను, సౌత్ మార్కెట్ను కూసింత కన్సిడర్ చేసిన 1000 క్రోర్స్ మార్క్ అనేది ఈజీగా వచ్చేసి ఉంటుంది అన్నది ట్రేడ్ పండిట్స్ మాట. చూస్తూ చూస్తూ కోట్ల రూపాయలను అలా వదిలేసుకోవడం కన్నా క్రేజ్ ఉన్న చోట క్యాష్ చేసుకుంటే మంచిదనే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి.